ఇదంతా ఇదే సిస్టమ్ సార్.
అంతే సార్.
ఈ దీని క్వాలిటీ దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది.
ఇప్పుడు ఇది మాయిశ్చర్ ఉంది చాలా.
ఉంది సార్.
ఓకే,
అది దీనికి తాడు ఉంది సార్. దీనికి తాడు తీయటం తీయటం కోసం మనం నిమ్మ చేస్తాం.
దూసేస్తారు,
అదే ఉంది.
లేకపోతే తాడు రాదు.
ఇప్పుడు ఇదే మనం
థర్డ్ అంటే ఇదే.
ఇదే సార్ ఉంటుంది కదా,
ఇంకొక పొగాకు ఉంది కదా సార్, అది చూస్తే గోల్డ్, అదేమో బ్యారెల్లో కాల్చేది.
అది బేరం కాదు సార్.
యాక్చువల్గా ఇది ఇంటర్నేషనల్ క్వాలిటీ అంట సార్. ఇంటర్నేషనల్ మార్కెట్లో రేట్ లేకపోవటం వల్ల వీళ్ళకి ఇక్కడ డిమాండ్
అవునా?
పదహారు వేలు
మరి
ఫార్మర్స్ చేసిందంటే వాళ్ళు చెప్పారని సోయింగ్ చేశారు సార్, కానీ రిటర్న్ అగ్రిమెంట్ అవ్వకపోవటం వల్ల ఇది జరుగుతుంది.
అదే అందరి చేత వేయించారు.
మరి మన రాష్ట్రంలో మన నాలుగు జిల్లాల్లో ప్రకాశం, పల్నాడు, గుంటూరు, బాపట్ల నాలుగు జిల్లాల్లో పొగాకు రైతులు ఎక్కువగా ఉన్నారు. ఆ పొగాకు రైతులు ఈ సంవత్సరం బ్లాక్ బర్లీ పొగాకు కొనుగోళ్లు అనేది చాలా సమస్య వచ్చింది. కంపెనీలు కొనుగోళ్లు చేయకపోవడం వల్ల వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బంది పడి దాన్ని స్టోరేజ్ చేయడానికి కానీ, అదేవిధంగా వెంటనే అమ్మకపోవడం వల్ల వాళ్ళు పెట్టుబడులుగా పెట్టుకున్న ఖర్చులు, వాళ్ళు తెచ్చుకున్నటువంటి అప్పులు, ఈటన్నిటి విషయంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మరి పొగాకులో రెండు మూడు రకాలు ఉన్నప్పటికీ మిగతా రకాలు అగ్రిమెంట్ మీద ఎటువంటి ఇబ్బంది లేకుండా కొనుగోళ్లు జరిగాయి, వైట్ బర్లీ ఇవన్నీ కూడా. మరి బ్లాక్ బర్లీ పోయిన సంవత్సరం ధర అధికంగా ఉండింది. మరి క్వాలిటీ అనేది కూడా చూడకుండా, గ్రేడింగ్ అనేది కూడా లేకుండా, మరి చిట్ట చివరి ఆకులు కూడా అమ్ముడుపోయినటువంటి పరిస్థితి వచ్చింది. దాన్ని చూసి అమాయకంగా రైతులందరూ కూడా అట్రాక్ట్ అయిపోయి మరి ఈ సంవత్సరం కూడా అదే ధరలు ఉంటాయని చెప్పి పోయినసారి కన్నా రెండున్నర రెట్లు ఎక్కువగా పండించారు. ఈ మన జిల్లాన్ని మనం తీసుకున్నట్టయితే ఏడు లక్షల నలభై ఎనిమిది వేల క్వింటాళ్ళు బ్లాక్ బర్లీ పొగాకుని ఈ సంవత్సరం దిగుబడి రావడం జరిగింది. అదేవిధంగా మరి చూసుకున్నట్టయితే కొనుగోళ్లు లాస్ట్ సంవత్సరం చూసినప్పుడు ఏదైతే పండించారో మొత్తం కూడా వాషౌట్ అయిపోయింది. ఈ సంవత్సరం అసలు మొదలు కాని పరిస్థితి ఉంది బ్లాక్ బర్లీ విషయంలో. మరి ఇలాంటి పరిస్థితి ఉన్నప్పుడు కంపెనీలన్నింటినీ కూడా సమావేశం చేసి ఖచ్చితంగా కొని తీరాల్సిందేనని చెప్పి వాళ్ళకు ఒక అల్టిమేటం ఇవ్వడం అనేది కూడా మన అగ్రికల్చర్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో మన ఎనర్జీ మినిస్టర్ గారు మరియు మన యొక్క ఆనరబుల్ ఎమ్మెల్యేస్ వీళ్ళందరి సమక్షంలో కంపెనీలతో పెద్ద ఎత్తున మీటింగ్ చేసి రైతులందరికీ ఒక భరోసాని ఇవ్వడం జరిగింది, ఒక నమ్మకాన్ని ఇవ్వడం జరిగింది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారి అధ్యక్షతన హై లెవెల్లో, స్టేట్ లెవెల్లో కూడా అనేక మీటింగ్స్ జరిగిన పిమ్మట కంపెనీలు కొనడంలో ఆలస్యం అయ్యే పరిస్థితులు ఉంటున్నాయి కాబట్టి మనము మార్క్ ఫెడ్ ద్వారా కొనుగోలు జరపాలని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి మన దగ్గర ఉన్నటువంటి ఏడు లక్షల నలభై రెండు వేల టన్నుల వరకు ప్రస్తుతానికి మన దగ్గర పెండింగ్ ఉన్నట్టయితే దాంట్లో నుంచి ఒక లక్ష నలభై ఎనిమిది వేల టన్నుల్ని ఫేజ్ వన్ లేదా ఫస్ట్ స్పెల్ కింద కొనుగోలు చేయడానికి ఓవరాల్ గా ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది. సో వాటిని ఈ రోజున ఆనరబుల్ చీరాల MLA గారు శ్రీ మాలకొండయ్య గారి సమక్షంలో మనం ఈ చీరాల ఎస్డబ్ల్యూసి స్టేట్ వేర్ హౌస్ కార్పొరేషన్లో ఇక్కడ కొనుగోళ్లను కూడా మనం ప్రారంభించడం అనేది సింబాలిక్ గా జరుగుతూ ఉంది. మరి ఈ వేర్ హౌస్ గోడౌన్లోనే దీన్ని మనము ప్రొటెక్ట్ చేసి స్టోరేజ్ చేయడానికి కూడా ఇక్కడ మనం ఫెసిలిటీని ఐడెంటిఫై చేయడం జరిగింది. దీన్ని ఒక అడిషనల్ గోడౌన్ గా మనం గుర్తించుకోవడం జరిగింది. సో ఇక్కడ కొనుగోలు జరిగిన తర్వాత దాన్ని ఇక్కడే మనము లేయర్స్ గా స్టోరేజ్ చేయడం అనేది కూడా జరుగుతుంది. మరి ఈ రోజు సింబాలిక్ గా మనం ప్రారంభించినప్పటికీ పదహారో తారీఖు నుంచి పెద్ద ఎత్తున కొనుగోళ్లు మనం మొదలు పెడతాం. ఒక లక్ష నలభై ఎనిమిది వేల క్వింటాల్స్ ని మనము కొనుగోలు చేస్తాం. మనం కొనుగోలు చేస్తూనే అదేవిధంగా జేపీఏ కానీ ఐటీసీ కానీ ఇతర కంపెనీలు ఆ రోజు మీటింగ్లో ఎనిమిది కంపెనీలు పార్టిసిపేట్ చేశాయి. మరి ఇతరులు కూడా ఎవరైతే లాస్ట్ ఇయర్ ఈ బిజినెస్ లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా భాగస్వాముల్ని చేసి మనం వాళ్ళందరి చేత కొనిపించడమే కాకుండా మార్కెట్ ద్వారా కూడా మనం కొనుగోలు చేసి మనము మార్కెట్లో ఇంటర్వీన్ అయ్యి పాజిటివ్గా మరి ఆ కంపెనీలు వాళ్ళు కూడా పెద్ద ఎత్తున వచ్చే విధంగా మనము దీన్ని ఇంటర్వెన్షన్ చేస్తూ ఉన్నాము. మనము అవసరమైతే ఈ ప్రొడ్యూస్ని నెక్స్ట్ ఇయర్ వరకు కూడా చెక్కు చెదరకుండా ఉండేటట్టు మనం దాన్ని భద్రం చేసుకొని మరి ఇంటర్నేషనల్ మార్కెట్ని కూడా అన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్స్పోర్ట్ చేసి రైతుల దృష్టితో ఇది ఫార్మర్ సెంట్రిక్ గా జరుగుతోంది. మనం ఎక్కడ కూడా దీన్ని ఏదో వ్యాపారం చేసి దీని మీద లాభాలు గడించాలని కాదు ప్రభుత్వ ఆపేక్ష. ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా రైతులు సెంట్రిక్గా ఫార్మర్స్ కోసం వాళ్ళు ఎక్కడ డిస్ట్రెస్ కాకూడదు, డిస్టర్బ్ కాకూడదు, ఇబ్బందులు ఎదుర్కోకూడదు, ఆర్థికంగా వాళ్ళకి ఎటువంటి సమస్యలు రాకూడదు. వాళ్ళు వేల రూపాయలు పెట్టుబడి కింద ఒక్కొక్క ఎకరాకి పెట్టి కౌలు రైతులుగా ఉండి బయట నుంచి అప్పులు తెచ్చుకొని ఆ అప్పులన్నింటినీ కూడా ఈ వ్యవసాయంలో పెట్టి వాళ్ళు మరి పంటని ఇంత కష్టపడి పండించి దాన్ని పూర్తి స్థాయిలో ఒక ఫైనల్ ప్రోడక్ట్ గా మన దగ్గరికి తీసుకొని వస్తున్న పరిస్థితుల్లో పెట్టిన డబ్బుకి ఆ వాళ్ళకి తిరిగి వస్తుందని నమ్మకం లేని పరిస్థితి, కొనుగోళ్లే మొదలు కాని పరిస్థితి, వాళ్ళు ఒక రకమైన బాధలోకి వెళ్ళారు. వాళ్ళ బాధల్ని తీర్చడం కోసమే ముఖ్యమంత్రి గారు మార్క్ ఫెడ్ ని ఏనాడు లేని విధంగా ఇంతవరకు మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మాకు తెలిసినంత వరకు ఎప్పుడూ ఎక్కడా జరగలేదు పొగాకుని కొనడం. నిత్యావసరాలకు ఉపయోగపడే రాగులు కావచ్చు, అపరాలు కావచ్చు, జొన్నలు కావచ్చు, సజ్జలు కావచ్చు, ప్యాడీ కావచ్చు, ఇవన్నీ కొనుగోలు చేస్తాం, మళ్ళీ మనకి ఇబ్బంది రా. బట్ ఇప్పుడు రైతుల కోసం అయ్యి దీని పొగాకును కూడా కొని వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతూ ఉంది. మరి అదే విధంగా వచ్చే సంవత్సరం రైతులు ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ బ్లాక్ బర్లీ జోలికి పోకుండా వాళ్ళందరినీ నిరోధించుకొని మన అగ్రికల్చర్ డిపార్ట్మెంటు, మన ఏడీలు, మన మండల అగ్రికల్చర్ ఆఫీసర్లు, గ్రామ స్థాయిలో ఉన్న అగ్రికల్చర్ స్టాఫ్ వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున రైతులతో మాట్లాడి రైతులందరినీ కూడా సమీక్షించి ఎట్టి పరిస్థితుల్లో ఈ పంట జోలికి మళ్ళీ ఇంకా వెళ్లకుండా నెక్స్ట్ ఇయర్ వాళ్ళందరినీ కూడా మరి నేను వ్యవసాయ అధికారులతో మాట్లాడినప్పుడు మొక్కజొన్న బాగుంది, దాన్ని ఆల్టర్నేటివ్గా వాళ్ళని ఆ దిశగా మనము సలహాలు ఇచ్చి మొక్కజొన్నలోకి కానీ, శనగలు కానీ, వేరుశనగలు కానీ, ఇతర సంప్రదాయంగా ఉన్నటువంటి పంటలు ఇంత ఇంత తీవ్రమైన ఖర్చులు ఉండవు, అంత ఎక్కువ అధికమైన నష్టాలు కూడా లేనటువంటి పరిస్థితుల్లో ఇంకా ఏదైనా కూడా వినూత్నంగా మంచి మన సాయిల్కి సరిపడా సూట్ అయ్యేటువంటి పంటల్ని కూడా మనకు వ్యవసాయ యూనివర్సిటీ ఉంది, వాళ్ళని నాలెడ్జ్ పార్ట్నర్గా తీసుకొని సమీక్షిస్తాం. మరి ఏ పంటలు వేస్తే ఈ సాయిల్స్కి ఇంకా బాగుంటాయి, ఏదైతే మార్కెట్లో మద్దతు ధర దొరుకుతుంది, రైతులు డిస్ట్రెస్ కాకుండా ఉంటారని ఆలోచించి ఇప్పుడు మనం ఎలాగూ జూలైలో మనం కాలువలకు కూడా నీళ్లు వదులుతాం. నీళ్లు వదిలే లోపలనే ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు మీటింగ్ కూడా చేయబోతున్నాం. దాంట్లో ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ ని కూడా ఇన్వాల్వ్ చేసుకొని వాళ్ళు ఏ పంటలకు వెళ్తే బాగుంటది అనేటువంటిది కూడా అడ్వైజరీ వాళ్ళందరికీ మనం ఇస్తాం. ఇచ్చి రైతుల్ని ఎట్టి పరిస్థితుల్లో ఆదుకోవడం జరుగుతుంది. వాళ్ళకి ఎక్కడ నష్టం లేకుండా చేయడం అనేది జరుగుతుంది. ఈ రోజు MLA గారి సమక్షంలో మేము కొనుగోలుని మొట్టమొదటి ఇక్కడ ప్రారంభించడం చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను. MLA గారు ఇందులో పార్టిసిపేట్ చేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ఆ, రైతాంగానికి, మీడియా మిత్రులకు, కలెక్టర్ గారికి, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా, వ్యవసాయ శాఖ అందరికీ కూడా ఈరోజు ప్రభుత్వం మాకు ఒక ఆదేశాన్ని ఇవ్వడం, వ్యవసాయ మంత్రిగా ఈ పొగాకు, ఈ బ్లాక్ బర్లీ మీద వారు రీసెంట్గా కూడా ఈ జిల్లాకు వచ్చేసి దాని మీద సమీక్ష జరపడం జరిగింది. ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రివర్యులు గొట్టిపాటి రవి గారు, అలాగే మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా కలిసి ఈ ప్రాంతంలో ఉన్న రైతులు దెబ్బతింటున్నారు, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు, ప్రభుత్వం ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి చెప్పిన వెంటనే సీఎం గారు అధికారులకి, ఎమ్మెల్యేలకి అందరికీ కూడా ఒక అధి ఆదేశాలు ఇవ్వడం, మేము కూడా ఈరోజు చీరాలలో ఉన్నటువంటి ఒక సెంటర్కి రావడం జరిగింది, నేను కలెక్టర్ గారు. అయితే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే రైతులకి ఈరోజు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ ఇబ్బందిని తాత్కాలికంగా మేము ఇవాళ కంప్లీట్ చేయగలుగుతున్నాం, కానీ ఇక్కడ ఇది వ్యాపారం కాదు, ప్రభుత్వం వ్యాపారం చేయదు. కానీ ఎప్పుడైతే ప్రైవేటు వ్యక్తులు కొనటానికి ముందుకు రాలేదో దానివల్ల ప్రభుత్వం నడుం బిగించేసి రైతులను ఆదుకోవడం కోసం ముందుకు రావాల్సిన పరిస్థితి రావడం జరిగింది. ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అని ఒకసారి ఆలోచిస్తే లాస్ట్ ఇయర్ రేట్లు ఒక్కసారి పెద్ద ఎత్తున మంచి రేట్లు వచ్చినాయి. అంటే దాదాపు పదిహేడు పద్దెనిమిది వేల రూపాయలు కూడా రేట్లు రావడం జరిగింది. దాని మీద రైతాంగం ఆలోచించింది ఏంటంటే ఏదో చాలా సంవత్సరాలుగా ఇబ్బంది పడుతున్నాం, ఈ బ్యాక్ బెర్లు వేసుకుంటే బాగు బాగుపడతామన్న ఉద్దేశంతో వాళ్ళు ముందుకు వెళ్తే వీళ్ళు ఉత్పత్తి ఎక్కువ చేశారు కాబట్టి ఏదైనా రేటు తగ్గించుకుపోతారా అని ఏడు వేలు ఎనిమిది వేలు ఆరు వేల రూపాయలు అడిగే పరిస్థితికి వచ్చారు. ఒకేసారి పదిహేడు వేలు పద్దెనిమిది వేలు అమ్మింది ఏడు వేలు ఎనిమిది వేలు అనేటప్పటికి రైతులు మానసికంగా ప్రిపేర్ అవ్వలేకపోయారు. ఆ రేటుకి అమ్మినట్టుగా కానీ అయితే వాళ్ళు అప్పుడు కూడా తీర్చుకునేటువంటి పరిస్థితికి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ పరిస్థితి మీద ఈ జిల్లాలో కొన్ని సెంటర్స్ తీసుకుని ప్రభుత్వం కొంత అంటే దాదాపు మొదటి విడత కింద ఒక లక్ష నలభై వేల చిల్లర
క్వింటల్.
క్వింటాల్స్ కొనేటువంటి పరిస్థితి ముందు రైతులకు చెప్పడం, దాంట్లో భాగంగా ఈరోజు చీరాలలో నేను కలెక్టర్ గారు ఇద్దరం కూడా కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనడం, రైతులకు కూడా ఒక భరోసా, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం రైతులను ఆదుకుంటుందన్న విషయాన్ని తెలియజేయడం, రైతాంగాన్ని అధైర్యపడకుండా చూడాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధుల మీద మా మీద ఉంది కాబట్టి మేమందరం కూడా ముందుకు వచ్చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి, అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఈ సమస్య పరిష్కారానికి ఈ దిశగా ముందుకెళ్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం.